Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, పాత సింగరాయకొండ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పాత సింగరాయకొండ గ్రామంలో సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్ గిత్తలండి. చింటూ అండి ఈ గిత్త పేరు. నంది వచ్చిందండి. పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు ప్రదర్శన అయితే స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం అయితే ఉంటుందండి. Thank you.